ఇండియా నుంచి రొయ్యల దిగుమతిపై విధించిన నిషేధాన్ని ఆస్ట్రేలియా ఎత్తివేసింది. ప్రస్తుతం ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్న ఆంధ్రప్రదేశ్ మంత్రి Nara Lokesh సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు. నిషేధం ఎత్తివేసిన తర్వాత ఆస్ట్రేలియా ప్రభుత్వం దిగుమతికి మొదటి అనుమతి ఇచ్చిందని లోకేష్ చెప్పారు. ఇండియా నుంచి దిగుమతి చేసుకున్న రొయ్యలలో వైట్ స్పాట్ అనే వైరస్ని గుర్తించిన తర్వాత ఆస్ట్రేలియా గతంలో వాటి దిగుమతిపై నిషేధం విధించింది. ఆ నిషేధాన్ని ప్రస్తుతం ఎత్తివేసింది అని ఆయన అన్నారు. ఇండియా నుంచి అయ్యే రొయ్యల ఎగుమతులలో 80% ఆంధ్రప్రదేశ్ నుంచి ఎగుమతి అవుతుంటాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రొయ్యల దిగుమతిపై దగ్గర దగ్గర 60% సుంకం విధించటంతో రొయ్యల పెంపకందారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆస్ట్రేలియా ప్రభుత్వం నిషేధం ఎత్తివేయడంతో వారు మళ్ళీ ఈ రంగంలో ఆర్థికంగా పుంజుకోవటానికి అవకాశం ఏర్పడుతుంది.